హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to P S R Vantillu. ఈరోజు నేను జొన్న సంకటిని దానికి కాంబినేషన్గా నలుపుడు కారాన్ని చాలా టేస్టీగా అండ్ చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోతో మీకు షేర్ చేస్తున్నాను. అలాగే వెయిట్ లాస్ అవుదాం అనుకునే వారికి జొన్న సంగటి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు ప్రాసెస్ ఎలాగో చూద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని దానిలోకి ఒక డబ్బా జొన్నలని నీట్గా క్లీన్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇవి ఇక్కడ నేను తెల్ల జొన్నలను తీసుకున్నాను. అలాగే దానిలోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక్కసారి బాగా కలుపుకొని ఒక వన్ అవర్ వరకు వీటిని ప్రక్కన నాననివ్వాలి. మనం పచ్చ జొన్నలతోటి కూడా సంకటి చేసుకోవచ్చు. వన్ అవర్ తర్వాత ఈ జొన్నల్ని టూ త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసిన జొన్నల్లోకి మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకొని కొంచెం గాలించి ఈ జొన్నల్ని ఒక స్ట్రైనర్లోకి యాడ్ చేసుకోవాలి. అందులో ఉన్న ఎక్సెస్ వాటర్ మొత్తం పోయిన తర్వాత స్ట్రెయిన్ చేసుకున్న ఈ జొన్నలని ఒక పొడి కాటన్ క్లాత్ పైకి యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తాన్ని పలుచగా నిలుపుకోవాలి. కేవలం తడి ఆరితే చాలు, ఎండన అవసరం లేదు. ఈ మొత్తం ఫైవ్ మినిట్స్ కల్లా కూడా బాగా ఆరిపోయినవి. ఈ మొత్తం జొన్నలని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. వీటిని ఇప్పుడు కొంచెం బరకగా మిక్సీ వేసుకోవాలి. ఒక్కసారి తిప్పితే చాలు, మనకి బాగా మెత్తగా వచ్చేస్తుంది. మెత్తగా అయితే అవసరం లేదు, బరకగా రెడీ అయింది. ఇప్పుడు ఈ పిండిలో నుంచి ఒక గ్లాసు పిండితోటి సంకటి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక గ్లాస్ జొన్న పిండిని ఒక గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి. అలాగే అదే గ్లాస్ తోటి ఒక గ్లాస్ వాటర్ని కూడా ఆ పిండిలోకి యాడ్ చేసుకోవాలి. పిండినంతా ఉండలేకుండా ఒక్కసారి బాగా కలుపుకొని ప్రక్కన ఉంచేసేయాలి. స్టవ్ పైన ఒక మందపాటి గిన్నె ఉంచి స్టవ్ ఆన్ చేసి దానిలోకి జొన్న పిండి కొలుచుకున్న గ్లాసుతోటి మూడు గ్లాసులు వాటర్ని యాడ్ చేసుకోవాలి. దానిపైన మూత ఉంచి ఈ వాటర్ అంతా రోలింగ్ బాయిల్ అయ్యేలాగా చూసుకోవాలి. మనకిప్పుడు వాటర్ అంతా బాగా మరుగుతున్నాయి. ఈ మరుగుతున్న నీళ్ళలో నుంచి పిండి కొలుచుకున్న గ్లాస్ తోటి హాఫ్ గ్లాస్ వాటర్ని ప్రక్కన ఉంచేసుకోవాలి. లాస్ట్లో అవసరమైతే యూజ్ చేసుకోవచ్చు ఈ వాటర్ని. ఈ పిండినంతా ఒక్కసారి కలుపుకొని మరుగుతున్న వాటర్లోకి యాడ్ చేసుకోవాలి. ఫ్లేమ్ మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని కలుపుతూ ఉడికించుకోవాలి. మనం కలపకపోతే సంకటి అడుగంటుతుంది. చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. కొంచెం ఉడికిన తర్వాత టేస్ట్ తగినంత సాల్ట్ని యాడ్ చేసుకొని తుకతుక అనేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు బాగా తుకతుక ఉడుకుతూ ఉన్నది, దగ్గరికి వచ్చింది. ఒక్కసారి చెక్ చేసుకుందాము. బాగా సాఫ్ట్గా ఉడికింది. లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఒక్కసారి ఇంకో టెన్ మినిట్స్ స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి మగ్గించుకోవాలి. మూత తీసి చూస్తే జొన్న సంగటి అంతా బాగా గట్టిపడి సెట్ అయిపోయింది. జొన్న సంకటి రెడీ అయింది. దీన్ని ఇలా ఉంచి నలుపుడు కారాన్ని రెడీ చేసుకుందాము. ఒక చిన్న గిన్నె తీసుకుని దానిలోకి ఒక చిన్న నిమ్మకాయంత చింతపండుని యాడ్ చేసుకుని కొంచెం వాటర్ యాడ్ చేసి ఒక్కసారి చింతపండుని వాష్ చేసుకోవాలి.
ఇలా వాష్ చేసిన చింతపండులోకి కొంచెం వాటర్ని యాడ్ చేసి నాననివ్వాలి. ఈలోగా స్టవ్ పైన ఒక చిన్న బాణలి ఉంచి స్టవ్ ఆన్ చేసి ఒక పావు టీ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. దానిలోకి ఈ ఆయిల్ హీట్ ఎక్కగానే ఆరేడు ఎండుమిరపకాయలను యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోవాలి. ఈ మిరపకాయలు వేగినవి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వేయించిన మిరపకాయలని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అలాగే ఆ మిరపకాయలలోకి టేస్ట్కి తగినంత కల్లు ఉప్పుని యాడ్ చేసుకొని పప్పు గుత్తితోటి మెత్తగా స్మాష్ చేసుకోవాలి. వేడివేడి మిరపకాయలని యాడ్ చేసుకుని నలిపితే బాగా మెత్తగా వస్తుంది. మిరపకాయలు చల్లారితే మెదగవు. ఇది రోట్లో కూడా నూరుకోవచ్చు. పప్పు గుత్తితో అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. మొత్తం బాగా మెత్తగా వచ్చింది. ఇప్పుడు నానబెట్టిన చింతపండుని దానిలోకి యాడ్ చేసుకోవాలి. నాకైతే చింతపండు సరిపోయింది. మొత్తం బాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. అంతా బాగా మెరిగింది, కొంచెం గట్టిగా ఉన్నది. దానిలోకి చింతపండు నానబెట్టిన మిగిలిన వాటర్ని కూడా యాడ్ చేసుకుంటే మనకు కరెక్ట్గా సరిపోతుంది. అదేవిధంగా ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా పొడవు ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పచ్చి ఉల్లిపాయ వేసుకున్నందువలన నలుపుడు కారం చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది రైస్లోకి, జొన్న సంగటి, రాగి సంగటి దేనిలోకైనా బాగుంటుంది. ఎంతో టేస్టీ అయిన నలుపుడు కారం రెడీ అయింది. ఇప్పుడు జొన్న సంగటిని సర్వ్ చేసుకోవచ్చు. ఒక ప్లేట్లోకి జొన్న సంగటిని తీసుకొని దానిలోకి నలుపుడు కారాన్ని ఉంచి సరిపడా నెయ్యిని వేసుకొని తింటే పిల్లలకి పెద్దలకి అందరికీ బాగా నచ్చుతుంది. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి వారానికి చేసుకొని తిన్నట్లయితే హెల్త్కి చాలా మంచిది. అలాగే మధుమేహం ఉన్న వారికి కూడా చాలా మంచిది జొన్న సంగటి.
మా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.